సఫీవుల్లా అని మాకు కంప్లైంట్, ఆయన కంప్లైంట్ ఇచ్చారు. ఏంటంటే ఐదు ఎకరాల అరవై సెంట్లు ఆయనకి ఫోర్ ఫాదర్స్ దగ్గర నుంచి వచ్చిందని, ఆ ల్యాండ్కి ఇంకొక ట్వంటీ సెవెన్ సెంట్స్ కలిపి అదేమో అసైన్ ల్యాండ్గా కన్వర్ట్ చేస్తారని, ఆయనేమో దాన్ని మార్టిగేజ్ పెట్టుకోవడానికి వెళ్తే అక్కడ వాళ్ళేమో అబ్జెక్ట్ చేసి ఇది గవర్నమెంట్ ల్యాండ్ కదా మీకు ఎట్లా ఇస్తామని చెప్పి అన్నారని, దాని మీద అర్జీ ఏమో ఎంఆర్ఓ ఆఫీస్లోనే ఇచ్చారు. ఆయన ఇస్తే దానికోసం గాను వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ అడిగారంట లంచంగా. ఆయన రిక్వెస్ట్ చేసుకొని సెవెంటీ ఫైవ్ థౌజండ్కి వస్తే అది కూడా ఆయనకి ఇవ్వడం ఇష్టం లేక, లంచంగా ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక, ఎందుకంటే ఆయనకు సంబంధించిన ప్రాపర్టీ ఆయన కావాలని అడగడానికి కూడాను లంచంగా అడుగుతున్నారని చెప్పి బాధపడి మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఎంఆర్ఓ ఇన్ఛార్జి మారూఫ్ హుస్సేన్ గారు, అట్లాగే విఆర్ఓ గారు మహబూబ్ బాషా ఇందులోనే ఇన్వాల్వ్ అయ్యారు. ఎంఆర్ఓ గారు మహబూబ్ బాషాకి ఇవ్వమని చెప్తే మహబూబ్ బాషా రెడ్ హ్యాండెడ్గా అది తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. మిగిలిన ప్రొసీజర్ అంతా కోర్టుకు పంపిస్తున్నాము.
ఎన్ని రోజులుగా తిరుగుతున్నారు మేడం ఆయన? మార్చేదానికి ఎన్ని రోజులుగా తిరుగుతున్నారు?
టూ మంత్స్ ఆయన టూ మంత్స్ నుంచి.